హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మండే వ్లాగ్ అండి. ఇప్పుడు టైం అయితే 10:30 అయిపోతుందండి. నేను ఇప్పుడే ఫ్రెష్ అయ్యాను, అంటే బ్రష్ అవి ఇప్పుడే చేసుకున్నాను. లేవడం అయితే మార్నింగే లెగిసి ఫస్ట్ వీడియోస్ ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. ఒక షార్ట్, ఒక వ్లాగ్ ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసానండి. ఇప్పుడైతే మాత్రము ఇంకోండి, మా తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, మా హస్బెండ్ ఊరు వెళ్ళారు, మా తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, వాడేమో ల్యాప్టాప్ ఏదో రిపేర్ వచ్చిందక్క షాప్కి వెళ్ళాలనేసి వెళ్ళిపోయాడండి. మార్నింగే టిఫిన్ వేసి ఇచ్చేసాను, దోశలు వేసాను. ఇంకా నాకు కూడా అప్పుడే వేసేసుకున్నాను దోశలు అయితేని. ఇప్పుడైతే తినాలన్నమాట. ఇప్పుడే బ్రష్ చేసుకున్నాను. పిల్లలు ఇంక నిద్ర లేవలేదు, సెలవులే కదండి, పడుకున్నారు. ఇంకా నేనైతే ఇంక టిఫిన్ తినేసి ఫస్ట్ అయితే ఇల్లు, పిల్లలు నిన్న మొత్తం పిల్లలంతా ఇంట్లోనే ఉన్నారు కదండి, రాత్రంతా ఆటలాడేశారు. ఈ ఇల్లు అయితే బొమ్మలు ఇవన్నీ ఎక్కడొక్కడివి సర్దుకోవాలి. ఇంక ఈ పనులు అన్నీ అయ్యాక పిల్లలకైతే తలస్నానం చేపించాలి, నలుగు పెట్టాలి. చెమట్లవి పట్టేసి స్కిన్ మట్టి పట్టేసినట్టుందండి వాళ్ళది, అందుకనేసి నలుగు పెడదామనేసి అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి నలుగు పెట్టి స్నానం వాళ్ళకి కంప్లీట్ అయ్యాక అప్పుడు నేను మంచిగా ఫ్రెష్ అవుదామనేసి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఈ ఇల్లు చూసారా ఎంత దరిద్రంగా చేసేసారో అని. ఇదైతే సర్దుకుంటానండి. ఇంకోండి, ఈ లోపల అయితే టిఫిన్ చేసేస్తాను. చట్నీ చేయలేదు, అమ్మ చేసి ఇచ్చిన ఎప్పుడో టమాటా పచ్చడి ఇచ్చింది, ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇప్పుడు తీసాను అనమాట బయటికి. ఇంక ఈ టిఫిన్ అయితే చేసేసి మీతో అయితే నేను మళ్ళీ మాట్లాడతానండి. ఈరోజు నేను ఏం కూర వండుదామా అని ఆలోచించానండి. పప్పు వండుదామనేసి ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట. సో కందిపప్పు డబ్బా ఓపెన్ చేస్తేనేమో కందిపప్పు ఏమో ఎంతో లేదండి. అప్పుడు ఇంకా నేను మొన్న ఊరెళ్ళేటప్పుడు అన్నీ సర్దుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను కదండి. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి అయితే కందిపప్పు అయితే తీసేసుకున్నాను. ఇంకొన్ని కొంచెం ఉంది మార్నింగ్ది, I mean అంతకు ముందుది, దాంట్లోకి మిగతాది ఫిల్ చేసేసి కందిపప్పును అయితే నేను కుక్కర్లోకి అయితే తీసుకున్నాను అనమాట. మొన్న మేము సంతకు వెళ్ళాం కదండి. సో సంత నుంచి వస్తూ వస్తూ దారిలో మాకు చింత చిగురు కనిపించింది. ఇంకా చింత చిగురు అయితే తీసుకున్నాను. చింత చిగురు 50 గ్రాములు అంటే చటాకు 60 రూపీస్ అంటండి. చాలా కాస్ట్ కదా, అయ్య బాబోయ్ అనిపించింది. షాను అక్కడ మల్కాజ్గిరిలో ఉన్నప్పుడు కరాటే నేర్చుకునేది కదండి. అక్కడ నేను బోల్డ్ చింత చిగురు తీసుకొచ్చేదాన్ని, అందరికీ పంచిపెట్టేదాన్ని అండి. ఇప్పుడు ఈ చింత చిగురు ఇంత కాస్ట్ అని అనిపించింది అనమాట. 50 గ్రాములు 60 రూపాయలు అంటండి. ఇంకా 50 గ్రాములు 50 రూపాయలకి ఇవ్వండి అనేసి నేనైతే ఒక 50 రూపాయలు అయితే తీసుకున్నాను అనమాట. 50 గ్రాములు చాలా కాస్ట్ అండి చింత చిగురు. ఇంక ఇది నేను ఈరోజు పప్పులో వేసి వండుతున్నాను. అయితే దీనికి ఈను కింద ఉంటుంది కదండి, సో ఆ ఈనంతా నేను ఫస్ట్ అయితే రిమూవ్ చేస్తున్నాను అనమాట. నీట్గా శుభ్రం చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నాకు ఈ చింత చిగురు ఏటమాసము లేదా చింత చిగురు కోడి మాసం కలుపుకుని వండుకుని తినాలనిపించింది. కానీ ఇంకా నిన్నే కదండి చికెన్ అవి తిన్నాము, ఇంక ఈరోజు లైట్గా తిందాము, పప్పు వండుకుందాము అనేసి ఇంకా పప్పులో అయితే వేస్తున్నాను. కానీ నాకైతే ఇలా పప్పు చింత చిగురు అలాగే ఏదైనా సరే మాకు ఏంటో పులుపు కొంచెం బాగా నచ్చుతుందండి. మీరు అబ్జర్వ్ చేశారా, పప్పు మ్యాంగో అని లేదా పప్పు టమాటా అని. ఇంకా ఎక్కువగా నేను పులుసు కూరలే వండుతాను, మాకు ఎందుకో పులుపు నచ్చుతుంది. కానీ ఏంటో చేపల్లో మామిడికాయ వేస్తే అంత ఎక్కదండి, నాకు తినబుద్ధి కాదు. మంచి ఆకలి మీద ఉన్నప్పుడు తింటాను కానీ లేకపోతే తిన్ను. మళ్ళీ పచ్చి రొయ్యలు మామిడికాయ కూడా బాగుంటుంది అనమాట.
ఇంక ఇదిగోండి, ఇదైతే ఈను ఇలా ఉన్న ఈనంతా రిమూవ్ చేసేసుకుని ఆకునైతే తీస్తున్నానండి. తర్వాత వీటిని నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే నేను స్టవ్ మీద అయితే కుక్కర్ పెట్టేశానండి. కుక్కర్లో ఇంకా నేను చింత చిగురు వేయలేదు, ఉత్తి పప్పు ఒకటే పెట్టాను. తర్వాత అయితే మాత్రం నేను బియ్యం కడుక్కుంటున్నాను అనమాట. పప్పును కూడా ఒక 1 అవర్ అలా నానబెట్టానండి. 1 అవర్ నానిన తర్వాతే స్టవ్ మీద పెట్టాను. ఇంకా బియ్యాన్ని కూడా కడుక్కుని స్టవ్ మీద పెట్టేస్తే ఇంకా ఒక పక్క అన్నము, మరో పక్క ఏమో పప్పు ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి, దీన్ని మొత్తము ఈనంతా తీసేసుకుని ఈ ఆకునైతే సన్నగా అయితే నేను ఇలాగా తరుముకుంటున్నాను అనమాట. చాకుతో కట్ చేసుకుంటున్నాను. ఇంకా బాగా మెత్తగా అయితే పిల్లలు తినడానికి ఈజీ అవుతుంది కదా. లేదు అనుకోండి తుక్కు తుక్కు కింద ఉందంటే మను తినడానికి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. ఈరోజు నేను ఈ పప్పు చింత చిగురు వండైనా కానీ అస్సలు పులుపు అయితే సరిపోలేదండి. ఇంకా అంత ఆకు వేస్తే కానీ పులుపు సరిపోదేమో అని అనిపించింది. అంటే అప్పుడు నేను ఇంకా ఏ 100 రూపీస్ 150 రూపీస్ చింత చిగురు కొనాల్సి వస్తుంది అనమాట. ఇంక కొంచెం అసలు ఏమాత్రం సరిపోలేదు. అయినా కూడా కూర అయితే బాగానే ఉంది, అలాగే తినేసాము. ఇంకా కోసుకునేది పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద ఏమో ఒక పక్కన రైస్, ఒక పక్కనేమో అది పెట్టాను కదా. ఇవి అవ్వడానికి టైం పడుతుంది. ఈ లోపల టైం వేస్ట్ చేయకుండా త్వర త్వరగా హాలు, బెడ్రూమ్స్ అన్నింటినీ సర్దుకోవడం అయితే స్టార్ట్ చేస్తున్నానండి. చాలామంది అండి ఈ మధ్యకాలంలో నాకు చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. అదేంటంటే, అక్క సతీష్ గారికి గవర్నమెంట్ జాబ్ ఎలా వచ్చింది, మీ హస్బెండ్కి గవర్నమెంట్ జాబ్ ఎలా వచ్చింది, ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏమైనా కోచింగ్ తీసుకున్నారా, ఏం బుక్స్ చదివారు అని ఇలాగ చాలామంది అయితే నాకు కామెంట్స్ చేస్తున్నారు. సో మా హస్బెండ్కి గవర్నమెంట్ జాబ్ ఎలా వచ్చింది అన్నది చాలాసార్లు ఆయన చేత నేను చెప్పించానండి. అంటే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో నేను చెప్పించాను, అయినా కూడా రిపీటెడ్గా అడుగుతున్నారు కాబట్టి ఈ రోజు అయితే నేను దాని గురించి మీకు డీటెయిల్గా చెప్తానండి. చాలామంది అడుగుతూనే ఉంటారు, నేను చెప్తూనే ఉంటానండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఇంకా స్కిప్ చేయకుండా చూస్తే మీకు డీటెయిల్గా అర్థమవుతుందండి. అయితే ఇప్పుడు మా హస్బెండ్కి ఎలా వచ్చింది జాబ్ ఇవన్నీ చెప్తాను. దానికన్నా ముందు ఒక్క విషయం అయితే గుర్తుపెట్టుకోండి, ఓన్లీ గవర్నమెంట్ జాబ్ ఒక్కటే గొప్పది, బయట జాబులు గొప్పే కాదు, ప్రైవేట్ జాబు అనవసరము, గవర్నమెంట్ జాబే మంచిది అన్న మనస్తత్వం నుంచి అయితే ఫస్ట్ బయటికి రండి. ఏ జాబ్ అయినా మంచేనండి. ఇంకా చెప్పాలి అంటే గవర్నమెంట్ జాబ్తో కంపేర్ చేస్తే ప్రైవేట్ జాబ్లో మీరు రిపీటెడ్గా జాబ్ని చేంజ్ చేసుకుంటూ వచ్చారంటే సాలరీ అన్నది త్వరగా హైక్ అన్నది పెరుగుతుందనమాట. గవర్నమెంట్ జాబ్ ఏంటంటే మనకి చాలా సెక్యూర్ లైఫ్ వస్తుంది, ప్లస్ ఎలాంటి టెన్షన్స్ అన్నవి ఉండవు. ఇందులోని తాయితీగా చేసుకోవచ్చు, సాటర్డే సండే సెలవు దొరుకుతుంది. కానీ సాలరీ ఇంక్రిమెంట్ అన్నది మనకి చాలా స్లోగా పెరుగుతుంది అనమాట, ఒకేసారి పెరిగిపోదు. మీరు కనుక మంచి సాలరీని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే బాగా చదువుకున్నారనుకోండి, ఆడుతూ పాడుతూ చదువుకున్నా లేదా మంచిగా ఒకటి సాధించాలి అన్నది కాన్సన్ట్రేట్గా చదువుకుంటే ఒక మంచి ప్రైవేట్ జాబ్ని కొట్టారనుకోండి, శాలరీ అన్నది మంచిగా హైక్ పెరుగుతుంది, మరీ అంత ప్రెజర్ కూడా ఉండదనమాట. సో అలాంటి జాబ్స్ని కూడా ట్రై చేయండి. మా హస్బెండ్ది గవర్నమెంట్ జాబు. మా హస్బెండ్ జాబ్ పట్ల నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మెయిన్గా నాకు మా హస్బెండ్తో ఎక్కువగా క్వాలిటీ టైంని స్పెండ్ చేయడానికి ఉంటుందండి. సాటర్డే సండే ఆయనకి సెలవు వస్తుంది. ఇంకా జాబ్ టైమింగ్స్ కూడా మనకి బాగుంటాయి. నైట్ డ్యూటీ లాంటివి ఏమీ ఉండవు. ఎప్పుడైనా yearly once or two times అలాగా monthly yearly 1 or 2 months ఇలాగ బయట డ్యూటీస్కి అయితే వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అది కూడా ఏమి ఇబ్బంది ఉండదు. వీక్లీ వన్స్ మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు కదా, సో ఇబ్బంది ఉండదు అనమాట. నాకు మా హస్బెండ్ జాబ్ పట్ల నేనైతే చాలా హ్యాపీ అండ్ సాటిస్ఫైడ్గా ఉన్నాము. మెయిన్ మా హస్బెండ్ జాబ్ టైమింగ్స్ అయితే చాలా బాగుంటాయండి. సో ఇప్పుడు మా హస్బెండ్ ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏమేమి బుక్స్ చదివారు ఏంటని అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు నేనైతే అది మీకు చెప్తానండి. మా హస్బెండ్కి అసలు గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వాలి అన్న ఆలోచన, అవగాహన ఎప్పుడు వచ్చిందంటే 2009 నుంచి 2011 వరకు ఆయన ఆంధ్ర యూనివర్సిటీ వైజాగ్లో చదువుకున్నారండి. ఆంధ్ర యూనివర్సిటీలో మా హస్బెండ్ ఎంబీఏ చేశారండి. అలా మా హస్బెండ్ ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ చదువుతున్నప్పుడే తనకి గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవ్వాలి అన్న ఆలోచన అయితే వచ్చిందంట. అయితే ఏ గవర్నమెంట్ జాబ్కైనా arithmetic, reasoning, general knowledge and English వచ్చి ఉండాలంటండి. సో తను డిగ్రీ అయిపోయిన తర్వాత ఐసెట్కి కోచింగ్ తీసుకున్నారంట. అందువల్ల అక్కడ అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మీద కొంత నాలెడ్జ్ అయితే వచ్చిందంటండి. తనకి ఐసెట్లో 681 ర్యాంక్ వచ్చిందండి మా హస్బెండ్కి. సో ఆ ర్యాంకుతో తను ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో వైజాగ్లో ఎంబీఏ జాయిన్ అయిపోయారు. అక్కడ జాయిన్ అయిన కొన్ని రోజులకి మా హస్బెండ్కి ఏమని తెలిసిందంటే, అక్కడ ఎంబీఏ చేసినా కూడా మనకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఏమీ రావట్లేదు, ప్లేస్మెంట్స్ ఏమీ లేవు అన్నది తనకు తెలిసిందనమాట. ఇదే టైంలో మా హస్బెండ్తో పాటు ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీఏ చేసే ఫ్రెండ్స్ ఉంటారు కదండి, వాళ్ళ ఫ్రెండ్స్ అంతా, వాళ్ళ బ్యాచ్మేట్స్ అంతా చాలామంది ఎస్ఎస్సికి, సిఐఎస్ఎఫ్కి, పోస్టల్ డిపార్ట్మెంట్స్కి, వీటికి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నట్టు తనకు తెలిసిందనమాట. ఇలా ప్రిపేర్ అయ్యే వాళ్ళల్లో శివకృష్ణ అనే తన ఫ్రెండ్ ఒక అతను ఉండేవారంటండి. అతనిది కావలి. తాను గవర్నమెంట్ జాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఐటెక్ విజయ రహస్యం బుక్ చదవమని సజెస్ట్ చేశారంట మా హస్బెండ్కి. అలాగే మా హస్బెండ్ ఫ్రెండ్స్ శ్రీను, తాతు నాయుడు అని ఇద్దరు విజయనగరం ఫ్రెండ్స్ ఉండేవాళ్ళంటండి. వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసేవారంటే వాళ్ళకి ఎంబీఏలో ఉండగానే మంచి గవర్నమెంట్ జాబ్స్ అయితే వచ్చేసాయంటండి. ఒకరికేమో పోస్టల్ ఇన్స్పెక్టర్ కింద, ఇంకొకరికేమో క్యాబినెట్ సెక్రటరీ సర్వీస్లో జాబ్స్ అయితే వచ్చాయంటండి. సో అప్పుడు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని ఇన్స్పిరేషన్ కింద తీసుకుని ఎస్ఎస్సి సిజిఎల్ రాశారంటండి. 2013లో ఆడిటర్ కింద జాయిన్ అయ్యారు. ఆ తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, అంటే వీళ్ళ డిపార్ట్మెంట్లో ఎగ్జామ్స్ పెడతారు. ఆ ఎగ్జామ్స్ రాసి అసిస్టెంట్ ఆడిటింగ్ ఆఫీసర్ కింద 2018లో ప్రమోషన్ అయితే వచ్చిందండి. అప్పటికి షానుకి ఫస్ట్ బర్త్డే కంప్లీట్ అయ్యిందనమాట మా హస్బెండ్కి ప్రమోషన్ వచ్చేసరికి. అయితే మా హస్బెండ్కి 2013లో ఆడిటర్ జాబ్ కింద వచ్చింది కదండి. ఫస్ట్ మా హస్బెండ్ పోస్టల్ డిపార్ట్మెంట్లో చేశారండి, అంటే పోస్ట్ ఆఫీస్లోని చెన్నైలో చేసేవారంట. ఆ తర్వాత అక్కడ నుంచి పోస్టల్ నుంచి మా హస్బెండ్కి రైల్వేకి ట్రాన్స్ఫర్ అయ్యి ఇప్పుడు రైల్వేలో ఆడిటర్ కింద చేస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఫస్ట్ మా హస్బెండ్ ఆడిటర్ కింద చేసేవారు. ఇప్పుడు మా హస్బెండ్ పోస్ట్ వచ్చేసి WAO అనమాట, అసిస్టెంట్ ఆడిటింగ్ ఆఫీసర్ అండి, అంటే గెస్టెడ్ ఆఫీసర్ అనమాట. అయితే మా హస్బెండ్కి 2013లో ఆడిటర్ జాబ్ రావడానికి ముందు ఒక బ్యాంక్ జాబ్ కూడా వచ్చిందండి. దాంతోపాటు ఇంటెలిజెన్స్ బ్యూరో కింద ఒక జాబ్ కూడా వచ్చింది. అయితే ఈ రెండిట్లో ఏది జాయిన్ అవుదామా అని ఆలోచనలో ఉండగానే మా హస్బెండ్కి అయితే ఈ ఆడిటర్ జాబ్ కూడా వచ్చిందనమాట. ఇక ఈ రెండిట్లతో కంపేర్ చేసుకుంటే ఆడిటింగ్ అన్నది స్ట్రెస్ తక్కువగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది కదా అనేసి మా హస్బెండ్ ఇంటెలిజెన్స్ బ్యూరో అండ్ ఇంకొక జాబ్ వచ్చిందని చెప్పాను కదా బ్యాంకు, ఆ జాబ్స్ని అయితే క్విట్ చేసుకుని ఇందులో అయితే జాయిన్ అయ్యారంటండి. సో ఇది మా హస్బెండ్ అయితే ఇలాగా గవర్నమెంట్ జాబ్ని అయితే సంపాదించుకున్నారు. ఇక గవర్నమెంట్ జాబ్స్ ప్రిపరేషన్ కోసము మా హస్బెండ్ ఏమి సపరేట్గా కోచింగ్ అయితే ఏమి తీసుకోలేదంటండి. ఎందుకంటే తను ఐసెట్ కోచింగ్లో తీసుకున్నప్పుడు అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ నేర్చుకున్నారు కదండి. సో ఇంకా అవి ఇప్పుడు ఈ గవర్నమెంట్ జాబ్ ప్రిపరేషన్లో చాలా హెల్ప్ అయ్యాయి అని చెప్తూ ఉంటారన్నమాట. కానీ ఇంకా జీకేకి మాత్రం అవసరం కదండి. జీకే కోసము వాళ్ళ ఫ్రెండ్ సజెక్ట్ చేసిన ఐటెక్ విజయరహస్యం బుక్ ఒకటి, న్యూస్ పేపర్స్ ఒకటి ఎక్కువగా చదువుతూ ఉండేవారు అనమాట. నేను మా హస్బెండ్ని పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటికీ అబ్జర్వ్ చేస్తానండి. మా హస్బెండ్ ఏదైనా ఒక బుక్ని చదువుతున్నారు అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చదువుతారు. ఒక బుక్ ఒక్కసారే చదివినా ఆ బుక్లో చదివిన నేమ్స్తో సహా ప్రతీది గుర్తుంచుకుంటారండి. అంటే బుక్స్లో ఉండే లైక్ ఇప్పుడు కొన్ని స్టోరీస్ లాంటివి చదువుతారు కదండి, లైక్ విజయనగరము ఇలాంటివి ఉంటాయి కదా సోషల్కి సంబంధించి, ఆ నేమ్స్ అన్నిటిని గుర్తుపెట్టుకుంటారు. యుద్ధాలు ఏ సంవత్సరంలో జరిగాయన్న ఇయర్స్ అన్నీ చాలా బాగా గుర్తుపెట్టుకుంటారు. షాను మనుకి ఇవన్నీ కథల కింద చెప్తారు కదా, ఇన్ని తెలివితేటలు మా హస్బెండ్కి ఎలా వచ్చాయి, ఇంత బాగా ఎలా గుర్తుపెట్టుకుంటున్నారా అని అనిపిస్తుందండి. నేను ఈ విషయంలో మా హస్బెండ్ చూసి ఎప్పుడు గర్వంగా ఫీల్ అవుతాను. బంగారం అండి మా ఆయన. అండ్ యూట్యూబ్ వీడియోస్ కోసము నాకు బుక్స్ చదివేంత టైం ఉండట్లేదు అనేసి మా హస్బెండ్కి మీరు బుక్స్ చదవండి, నాకు కంటెంట్ రాసివ్వండి అంటే పాపము బుక్స్ ఒక రోజులో ఒక్కొక్క బుక్ కంప్లీట్ చేసేసి కంటెంట్ కూడా రాసిస్తారండి. నాకు ఈ విషయంలో మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకా చాలామంది గవర్నమెంట్ జాబ్కి కోచింగ్ తీసుకోవాలా, ఏ బుక్స్ చదవాలి అని అంటున్నారు, మీ హస్బెండ్ ఏం చదివారని అడుగుతున్నారు. కాబట్టి నేను ఇప్పుడు వరకు చెప్పింది మీకు చాలా హెల్ప్ అయ్యిందని అనుకుంటున్నాను. ఆయన ఐసెట్లో తీసుకున్న కోచింగ్ ఆయనకి హెల్ప్ అయిందంట. ఐటెక్, విజయరహస్యం, న్యూస్ పేపర్స్ ఇవైతే ఎక్కువగా చదివేవారంటండి. అంతే, సెపరేట్గా కోచింగ్ ఏమీ తీసుకోలేదు. ఇంకా చాలామంది కోచింగ్ తీసుకోవాలా అక్క అని అడుగుతున్నారండి. ఇక కోచింగ్ తీసుకోవాలా వద్దా అనేది కంప్లీట్గా మీ డెసిషన్ మీద ఆధారపడి ఉంటుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో యూట్యూబ్లో ఈ బోలెడండి కోచింగ్ ఛానల్స్ ఉన్నాయండి. మీరు ఆ టాపిక్స్ అన్నీ ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ఇక్కడ నేర్చుకోవడం అనేది పక్కన పెడితే అన్నిటికన్నా ముఖ్యం ప్రాక్టీస్ అంటండి. మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిదంటాం. అందుకనేసే మీరు బ్యాంక్ ఎగ్జామ్స్కి, ఎస్ఎస్సి, గ్రూప్స్, సివిల్స్ ఇలా ఏ ఎగ్జామ్ అయినా సరే మోడల్ టెస్ట్లు అటెంప్ట్ అంటే చేయాలంటండి. మనం ఎన్ని మోడల్ టెస్ట్ని అటెంప్ట్ చేస్తే అంత పర్ఫెక్ట్ అవుతామనేసి మా హస్బెండ్ అయితే సలహా ఇచ్చారు. ఇంకొక విషయం కూడా నేను అబ్జర్వ్ చేశానండి. ఇది నేను అబ్జర్వ్ చేసిన విషయం అయితే మీకు చెప్తున్నానండి. మా హస్బెండ్ ఫ్రెండ్స్ చాలామంది వస్తూ ఉంటారు కదా, చాగల్లులో ఫ్రెండ్స్ ఏంటి, కాలేజ్ ఫ్రెండ్స్ ఏంటి, వీళ్ళంతా మ్యాక్సిమం అందరూ గవర్నమెంట్ జాబ్సేనండి. ప్రైవేట్ జాబ్స్ చేసే వాళ్ళు అయితే నేను చాలా తక్కువ మందిని గమనించాను. మా ఎంగేజ్మెంట్కి వీళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. ఒకళ్ళేమో ఎంఆర్ఓ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు అయితే, కొంతమంది వేరే డిపార్ట్మెంట్లో చేసేవాళ్ళు. మ్యాక్సిమం అంతా వీళ్ళు గవర్నమెంట్ జాబ్సేనండి. అండ్ వీళ్ళ ఆంధ్ర యూనివర్సిటీ వీళ్ళ బ్యాచ్ అయితే ఉంది కదా, ఎంబీఏ చేసిన బ్యాచ్, వీళ్ళ ఫ్రెండ్స్ అయితే చాలా మంచి మంచి జాబ్స్లో సెటిల్ అయ్యారనమాట. చెప్తూ ఉంటారు, మా ఫ్రెండ్స్ నాకన్నా మంచి జాబ్స్లో సెటిల్ అయ్యారు అనేసి చెప్తూ ఉంటారనమాట. వీళ్ళ బ్యాచ్ మొత్తము మ్యాక్సిమం అంతా గవర్నమెంట్ జాబ్స్లోనే సెటిల్ అయ్యారండి. సో ఇదండి మా హస్బెండ్కి గవర్నమెంట్ జాబ్ ఎలా వచ్చింది అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈరోజు చాలా డీటెయిల్గా అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేసాను కదా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మా హస్బెండ్ ఊరు నుంచి వచ్చిన తర్వాత మీ కామెంట్స్కి నేను రిప్లై ఇప్పిస్తాను. నేను ఇల్లు మొత్తాన్ని ఇందాకడే సర్దేసుకున్నాను కదండి. మధ్యలో అయితే ఒకసారి ఈ పని ఆపేసి పిల్లల కోసం వడియాలు వేపించేసి పప్పు తాలింపు వేసేసి పిల్లలిద్దరికీ అన్నం తినిపించేసి తర్వాత నేను మా తమ్ముడు కూడా అన్నం అయితే తినేసామండి. ఇంకా ఫస్ట్ అయితే బెడ్రూమ్స్ నీట్గా క్లీన్ చేసుకుని వాటికి డోర్స్ అయితే వేసేసానండి. తర్వాత అయితే ఇంకా హాల్ మొత్తాన్ని నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మొన్న మా హస్బెండ్ అయితే మాప్ పెట్టారు, కానీ ఇంకా ఇల్లు చాలా దుమ్ము దుమ్ముగా ఉందనమాట. ఇంకొక 2-3 సార్లు మాప్ పెట్టుకోవాలి. కానీ ఇంకా మేము మొత్తం మళ్ళీ డీప్ క్లీన్ చేసుకోవాలండి. ఈ బొద్దింకలు అసలు నన్ను బ్రతకనివ్వట్లేదు, ఎన్ని బొద్దింకలు వచ్చేస్తున్నాయని. చాలామంది ఏమో పెస్ట్ కంట్రోల్ చేయించండి అంటున్నారండి. కానీ అదంట చాలా అది దాన్ని ఏమంటారు, కెమికల్స్ అంతా వేస్తారు కదా, అప్పుడు అన్నీ తీసుకుని నీట్గా కడుక్కుంటా రావాలంటండి. ఇప్పుడు నేను ఇంకా అంత పని అయితే చేయలేనండి, నాకు చాలా వర్క్ ఉంటుంది ఇంట్లోని. సో అందుకనేసి ఇంకా పెస్ట్ కంట్రోల్కి అయితే వెళ్ళట్లేదండి. అయితే ఇవి బొద్దింకలు ఒక్కొక్క రోజేమో రావట్లేదండి. మొన్న ఊరు నుంచి వచ్చిన రోజు అయితే మాత్రం ఎన్ని బొద్దింకలు కనిపించాయని. మళ్ళీ ఇప్పుడు మేము 2 రోజుల నుంచి ఇంట్లోనే తిరుగుతున్నాం కదా, మళ్ళీ పెద్ద కనిపించట్లేదు. కానీ నైట్ టైం వస్తున్నాయేమో అనేసి నాకు డౌట్ కొడుతుంది. అవి నేను చాలామంది లక్ష్మణ్ రేఖ రాయమంటున్నారు, అది యూజ్ చేస్తున్నాను. ఏది యూజ్ చేసినా కూడా ఈ యొక్క కొత్త రకం బొద్దింకలు అనమాట. నార్మల్ బొద్దింకల్లా పెద్ద పెద్ద బొద్దింకలు కాదు, చిన్న చిన్న బొద్దింకలండి, అలా ఉంటున్నాయి. ఇంకా ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే పిల్లలిద్దరికి తలస్నానం చేయించాలి, నలుగు పెట్టాను కదండి. సో ఇంకా పిల్లలకి నలుగు కోసం అయితే వేడి నీళ్ళు అయితే తోడుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఒకరికి చేపించేద్దాము, షానుకి కానీ మనుకు కానీ అనేసి నీళ్ళు అయితే తోడుతున్నానండి. అయితే ఇప్పుడు నేను పిల్లలకి నలుగు పెడతాను. అంటే నలుగు పెట్టడం అంటే చంటి పిల్లలకి పాములు వచ్చేలాగా నలిపి పెట్టడం అయితే ఏమి చేయలేనండి. ఇప్పుడు పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు కదా, అంత చేయాల్సినంత పని లేదేమో అని అనుకుంటున్నాను పాములు నలిపేసేంత. కానీ వీక్లీ వన్స్ మాత్రం నలుగు పెడతాను. ఎలా అంటే నేను వీక్లీ వన్స్ వీళ్ళకి తలస్నానం చేయించినప్పుడు శనగపిండి కానీ, సున్నిపిండి కానీ, పెసరపిండి కానీ ఇలా ఏదో ఒకటి అయితే నేను తీసుకుంటానండి. తీసుకుని ఏం చేస్తానంటే ఇంకా పిల్లలకి సోప్ అవాయిడ్ చేసేస్తాను అనమాట. సోప్ అవాయిడ్ చేసేసి కంప్లీట్గా ఈ పిండితో ఒళ్ళంతా రుద్దుతూ ఉంటానండి. ఇలాగ మనము సున్నిపిండి కానీ ఇలాగ పెసరపిండి కానీ ఇలా రుద్దుతున్నప్పుడు పిల్లలకి ఒళ్ళంతా నూనె రాసి అప్పుడు చేయాలన్నమాట. ఈ రోజైతే శనగపిండి వాడుతున్నానండి, పెసరపిండి అయిపోయింది. మా ఇంట్లో మ్యాక్సిమం శనగపిండి ఓన్లీ నలుగు కోసమే తెచ్చుకుంటామండి. ఇది డీమార్ట్ నుంచి తెప్పించాను. చాలా మొరుంగా ఉందనమాట. ఇది మొరుంగా ఉండడం ఇంకా ప్లస్ అయ్యింది, ఎందుకంటే పిల్లల స్కిన్ పై నుంచి మట్టి చాలా వస్తుందనమాట. అదంతా ఈ మొరుంగా ఉంది కదా, దీంతో రుద్దేస్తే మొత్తం మట్టి అంతా పోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లల స్కిన్ ఎంత బాగుంటుందంటే ఇలా నలుగు పెట్టినప్పుడు స్మూత్ అయిపోతుందండి. వాళ్ళ స్కిన్ టచ్ చేసే కొద్దీ టచ్ చేయాలనిపిస్తుంది. ఇంకా పిల్లలకి ఇలా నలుగు పెట్టానంటే నేను కూడా రోజు నలుగు పెట్టుకునే స్నానం చేస్తానండి. చాలా బాగుంటుందన్నమాట. ఒంటి మీద మట్టి అంతా పోయి స్కిన్ అన్నది నార్మల్గా మన స్కిన్ ఒరిజినల్ స్కిన్ టోన్ అన్నది మెయింటైన్ అవుతుంది. సో అలా అయితే నేను చేస్తానన్నమాట. ఇంకా నేను మీకు ఇంకొక విషయం అయితే చెప్పాలి అనుకుంటున్నాను, ఎప్పటి నుంచో చెప్పట్లేదు అది. అదేంటంటే నాకు యూట్యూబ్ నుంచి కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చిందండి. యూట్యూబ్ క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్కి రమ్మనేసి మెయిల్ అయితే కన్ఫర్మేషన్ వచ్చింది. అది బెంగళూరులో జరుగుతుందన్నమాట ఈసారి ఈవెంటు. సో వెళ్దామా వద్దా మానేద్దామని ఇలా చాలా అనుకున్నాను, కానీ ఇంకా వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం ఎందుకు అనేసి వెళ్తున్నాను. అసలు ఏంటంటే ప్రతిసారి క్రియేటర్ కలెక్ట్ ఈవెంట్ సేమ్ ఉంటుందండి. సేమ్ అక్కడ గేమ్స్ ఒకటే ఆడిపిస్తున్నారు, ఒకటే ప్రాసెస్ అయితే ఉంటుంది. బోర్ కొట్టేస్తుంది అనమాట, ఏంటి ప్రతిసారి ఇలాగే ఆడిపిస్తున్నారు, ఇంకా ఏం కొత్తగా ఏమి యాక్టివిటీస్ చేయించట్లేదు అని అనిపించింది. కానీ ఈసారి బెంగళూరు కదా, ఏమైనా డిఫరెంట్గా చేపిస్తారేమో వెళ్దాము అనేసి మళ్ళీ పీకుతుంది అనమాట మనసుకి. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ అయితే బెంగళూరులో రూమ్స్ అవి బుక్ చేసేసారండి. అంటే మళ్ళీ రూమ్స్ ఎందుకు, మీ అన్నయ్య వదిన ఉంటారు కదా అనొచ్చు. అన్నయ్య వదిన నర్సాపురంలో ఉన్నారు కదండి, మరి ఆ టైంకి వాళ్ళు రీచ్ అవుతారో లేదో, మనము మార్నింగే దిగిపోతాం కదా, ఇంకా అందుకనేసి రూమ్ అయితే రైల్వే స్టేషన్లో ఒకటి బుక్ చేసుకున్నాము. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా మరి వదిన కూడా అప్లై చేసింది. వదిన కూడా వస్తుంది అనుకుంటున్నాను. మ్యాక్సిమము టికెట్లు అయితే బుక్ చేసుకున్నారు, కానీ ఆ టైంకి అందుకోగలుగుతారా లేదా అన్నది తెలియదు అనమాట. మరి వాళ్ళు వస్తారో లేదో తెలియదు. మళ్ళీ వాళ్ళు అప్పటికప్పుడు ట్రైన్ జర్నీ చేసి అప్పుడే దిగి రెడీ అవి రావాలి. మనం వెళ్ళాలని ఇబ్బంది పెట్టడం ఎందుకని మేమైతే రూమ్ బుక్ చేసుకున్నాము. అక్కడికి వాళ్ళు వచ్చేస్తే అప్పుడు వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళడము, మేము జస్ట్ ఇలా దిగుతాము, ఈవెంట్ చూసుకుంటాం, మళ్ళీ వెంటనే బయలుదేరిపోతామండి. పెద్ద ఏమో ఉండట్లేదు మేము, ఎందుకంటే మా Husband కి బయట ఊర్లో డ్యూటీ ఉన్నాయి కదా, అందుకోసం ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకనేసి నేను ఇప్పుడు ఇల్లు సర్దుదామని అనుకున్నాను. వంటగది, బెడ్రూమ్స్ అన్నీ సర్దాలి అనుకున్నాను. మళ్ళీ ఊరు వెళ్తున్నాం కదా, ఊరు నుంచి వచ్చాక చూద్దాంలే అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు ఊరు వెళ్ళానంటే మళ్ళీ ఒక 15 డేస్ అలా ఉండనండి. మళ్ళీ 15 డేస్ తర్వాత వస్తాను నేను. ఏంటంటే ఇప్పుడు బెంగళూరు వెళ్తామా, బెంగళూరు నుంచి మళ్ళీ వెంటనే తిరిగి వచ్చేస్తాము మండేకి. మండే తిరిగి వచ్చేసిన తర్వాత చాగల్లు వెళ్ళిపోతాము. చాగల్లు ఎందుకంటే చెప్పాను కదండి హౌస్ రీమోడలింగ్ చేస్తున్నాము అనేసి. సో సామాన్లన్నీ మా మావయ్య వాళ్ళ ఇంట్లో సామాన్లు అవి చాలా ఉన్నాయి. వాటన్నిటిని తీసి నేను వేరే ప్లేసుల్లో అయితే సర్దాలన్నమాట గదుల్లోకి. ఇంకా చాగల్లులో అక్కడ ఆ పని పూర్తి చేసేసుకుని మళ్ళీ నరసాపురం వెళ్తానండి. మొన్న నరసాపురం నుంచి వచ్చేసాను కదా, మళ్ళీ వెళ్తానండి అని చెప్పాను కదండి. సో ఒకసారి నరసాపురం వెళ్ళి ఒక 4-5 డేస్ ఉండి ఇంకా హైదరాబాద్ అయితే వస్తాను.
వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నం వండేసాను, మార్నింగ్ కూర ఉందనమాట. ఇప్పుడైతే ఇంకా రెడీ అయ్యాను. ఇప్పుడు ఇంకా అసలు ఈ టైంలో అసలు రెడీ అవ్వను నేను, కానీ ఇప్పుడు నేను అర్జెంటుగా కంప్లీట్ చేయాల్సిన ఒక వీడియో ఉందనమాట, ప్రమోషన్ వీడియో. సో ఆ వీడియో కోసం మళ్ళీ నేను ఇలాగ రెడీ అయ్యాను. అయితే ఇంకొండ ఐబ్రోస్ చేయించుకోవాలి, మళ్ళీ సడన్గా గుర్తొచ్చిందనమాట. ఇంకా మళ్ళీ ఈవెంట్ కూడా వెళ్ళేది ఉంది కదా, ఇప్పుడే చేయించేసుకుంటే బెస్ట్ అనేసి ఐబ్రోస్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాను. వెళ్ళొచ్చిన తర్వాత నేను ఒక వీడియో కోసం రెడీ అవుతున్నానని చెప్పాను కదా, రెడీ అయ్యాక మీకు చూపిస్తాను ఎలా ఉన్నాను ఏంటనేది కామెంట్ చేయండి. నేనైతే ఇలా రెడీ అయ్యాను. ఎలా ఉంది మేకప్ అన్నది అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈవెంట్కి వెళ్ళిన రోజు సింపుల్గా ఎలా రెడీ అవుదాం అనేసి అనుకుంటున్నాను. ఇలా బాగుందా బాగాలేదా, లేకపోతే ఇప్పట్లానే నార్మల్గా వెళ్ళిపోతే బాగుంటుందా, ఇలా బాగానే ఉందా, భయంగా ఉన్నానా, దెయ్యంలా ఉన్నానా, ఏమైనా ఎక్కువ వేసేసుకున్నానా, ఏమైనా తక్కువ వేసుకున్నానా, ఇలాంటివి ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. సో ఇలా సింపుల్గా అయితే వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంది మేకప్ అయితేని. సో ఈ మేకప్ ఎలా వేసుకున్నాను ఏంటి అన్నది నేను మీకు షార్ట్స్లో అయితే చెప్తానండి. సో ఇప్పుడు రెడీ అయ్యాను. జస్ట్ ఇప్పుడు ఏంటంటే ఒక వీడియో కోసం రెడీ అయ్యాను అనమాట. తర్వాత మెయిన్గా రెడీ అవ్వడానికి రీజను, ఈవెంట్కి వెళ్ళినప్పుడు కొంచెం లైట్గా ఇలా రెడీ అవుదాం అనేసి ఉంది. బెంగళూరు వెళ్తున్నాం కదా అలా అనమాట. సో ఇలా ఉన్నానండి, బాగున్నానా లేదా అన్నది అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా పాపం టైం 7:38 అయిపోతుందండి. పిల్లలైతే పాపం వాళ్ళకి వాళ్ళు అన్నం తినేశారు, నన్ను అస్సలు డిస్టర్బ్ చేయలేదు పాపం పిల్లలు. నాకు నా పిల్లలు నా హస్బెండ్ అంత సపోర్ట్ ఉండడం వల్లే ఇంట్లో ఇన్ని పనులు చేసుకుంటూ వీడియోస్ని ఒక పక్క ఇలా ఈ వీడియోస్ని అన్నిటిని మేనేజ్ చేయగలుగుతున్నాను.
కానీ నేను ఒకటి అబ్జర్వ్ చేశానండి, మేకప్ వేసుకున్నప్పుడు చాలా ఉడుగ్గా అనిపిస్తుంది, ప్లస్ మొఖమంతా చెమట పట్టేసినట్టుగా అనిపిస్తుంది. ఏంటో మరి నాకెలా అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుందేమో కామెంట్ చేయండి. సో మరి బాగున్నానో లేదో మాత్రం మీరు చెప్పడం మర్చిపోదు. ఇప్పుడు నేను త్వర త్వరగా ఇవన్నీ తీసేసి కడిగేసుకోవాలి. అంటే నైట్ టైం ఉంచుకుంటే మంచిది కాదంటారు కదా, కొంచెం సేపు ఉంచుకుని కడిగేసుకుంటాను. మేకప్ అయితే వేసేసుకున్నాను కదండి. మా తమ్ముడికి వెళ్ళి చూపించాను. అయ్యి బాబోయ్ ఏంటి అలా ఉన్నావు అంటున్నాడండి మా తమ్ముడు. నాకు కూడా ఏంటో కొంచెం అలాగే అనిపించింది. మేకప్ వేయడం అయితే వచ్చింది కానీ ఇప్పుడు ఇది తీయాలండి. ఈ మెయిన్ ఈ లిప్స్టిక్ ఎలా తీయాలో మరి తెలియట్లేదు. ఎందుకంటే ఇప్పుడు అన్నం తింటాను కదా, మళ్ళీ అది కడుపులోకి వెళ్ళిపోతుంది ఏమని నాకు చాలా భయము. నేను లిప్స్టిక్ జోలికి కూడా వెళ్ళనండి ఎప్పుడు. ఎందుకంటే నా చిన్నప్పుడు మా చిన్నన్నయ్య ఒకసారి చెప్పాడండి, లిప్స్టిక్ వేసుకుంటే క్యాన్సర్ వచ్చేస్తుందని. కానీ తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలామంది చెప్పారు, మంచి క్వాలిటీ లిప్స్టిక్ యూజ్ చేస్తే బ్రాండెడ్ది అలా ఏమీ రాదు అనేసి చెప్పారనమాట. లిప్ బామ్ రాస్తాను కానీ లిప్స్టిక్ అయితే వేయనండి నేను. మరి ఇది లిప్స్టిక్ కోకోనట్ ఆయిల్ రాసి అయితే రిమూవ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది తీసేసి ఇంకా నేను మా తమ్ముడు అయితే అన్నం తినాలి. ఇంకొన్నాడైతే లోపల ఉన్నాడు. ఇప్పుడు ఇద్దరం కలిసి అయితే అన్నం తినేస్తాము. డిన్నర్ అయితే చేసేసామండి. డిన్నర్ చేసేసి గిన్నెలు కూడా తోమేశాను. ఇప్పుడు షాను మందు కిందకి వెళ్ళారు. వాళ్ళని తీసుకొచ్చి ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళని ఏమన్నా చదివిచ్చేస్తే నాకు డే చాలా ప్రొడక్టివ్గా సాటిస్ఫైడ్గా కంప్లీట్ అవుతుంది. సో డే చాలా ప్రొడక్టివ్గా సాటిస్ఫైడ్గా అనిపిస్తుందండి. సో పిల్లలిద్దరిని తీసుకొచ్చి వాళ్ళని కాసేపు చదివిస్తాను. సో కింద ఉన్నారు పిల్లలు, కిందకి వెళ్ళిపోయారండి. అస్తమాను కిందకి వెళ్ళిపోతున్నారు ఆడుకోవడానికి. వెళ్ళి తీసుకొస్తాను ఇప్పుడు.
షానుకైతే పోనీ క్లాసులు కంప్లీట్ అయిపోయాయండి, కానీ మనుకున్నాయి. మను వాళ్ళ టీచరు డిక్టేషన్ పెట్టండి అక్క అనేసి ఒకటైతే ఫోటో తీసి పంపించారు. ఇప్పుడు మనుకి షానుకి ఇద్దరికి కలిపి డిక్టేషన్ పెడుతున్నాను అనమాట. నేను ఈ సమ్మర్లో బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే పిల్లలు బాగా లేజీ అయిపోయారండి. నాకేమో సరిగ్గా వాళ్ళని చదివించే టైం కుదరట్లేదు, మెయిన్ ఇంట్రెస్ట్ అసలే ఉండట్లేదు. సో సర్లే సమ్మరే కదా ఆడుకొని అనేసి వదిలేసాను అనుకోండి, వీళ్ళేమో మరీ లేజీగా అయిపోయారనమాట. మా షానునైతే మరీ లేజీ అనిపిస్తుంది నాకు. ఇంకా కనీసం మను అయినా ఇంట్రెస్ట్ చూపిస్తుందేమో కానీ షాను అసలే చూపించట్లేదు. వీళ్ళకి స్కూళ్ళు స్టార్ట్ అవ్వాలి, మళ్ళీ వీళ్ళ రొటీన్లో వీళ్ళు రావాలి, అప్పుడు నార్మల్ అయితే అవుతుందనమాట. ఇంకా నాకు కూడా నా రొటీన్ చాలా డిస్టర్బ్డ్గా అనిపిస్తుందండి. అస్తమాను ఊర్లు తిరగడము, అటు ఇటు వెళ్ళడము, పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళిపోవడము. నాకు ఏంటంటే టైంకి పనులు అయిపోతే ఒకలా ఉంటుంది, అలా అవ్వట్లేదు కదా అనేసి అదొక రకంగా అనిపిస్తుంది అనమాట. రొటీన్ డిస్టర్బ్డ్గా అనిపిస్తుంది. మళ్ళీ నార్మల్ రొటీన్లోకి ఎప్పుడు వస్తామో ఏంటో మరి. ఇప్పుడైతే నేను పిల్లలకి అదే డిక్టేషన్ పెడుతున్నాను, టీచర్ పంపించింది. వాళ్ళైతే డిక్టేషన్ రాసేసాక తర్వాత ఏమో వాళ్ళ చేత డైరీ కూడా రాయిపించేశానండి. అండ్ ఇంకా కొంతమంది అడుగుతున్నారు ఏంటక్క సిరీస్ని కంటిన్యూ చేయట్లేదు అనేసి.
ఇలా ఊరు తిరగడం వల్లే సిరీస్ అనేది డిస్టర్బ్ అయిపోతుందండి. ఇంకా ఈరోజు 5 o'clock నుంచి యూట్యూబ్ సిరీస్ అంటే నా యూట్యూబ్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇది ప్రతి ఒక్కళ్ళు మిస్ కాకుండా చూడండి. ఇది మీకు చాలా మోటివేషన్గా ఉంటుంది. చాలా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. మెయిన్గా నాలాంటి క్రియేటర్స్కి ప్రతి ఒక్కరికి ఇది చాలా మోటివేషన్ కింద ఉంటుంది. నేను యూట్యూబ్లో ఎన్ని అప్ అండ్ డౌన్స్ చూశాను అన్నది ఈ జర్నీలో అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. సో ఈ వీడియోస్ ప్రతిరోజు 5 o'clock అయితే వస్తాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తారని అనుకుంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత నా ఆలోచన మీ సలహా అనే ఒక కొత్త సిరీస్తో మీ ముందుకు వస్తానండి. ఆ సిరీస్ హిట్ అవుతుందన్న నమ్మకం అయితే అంతగా లేదు, కానీ అదైతే కొంతమందికైనా సలహాలు ఇస్తారు కదా అన్నట్టుగా ఆ సిరీస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజు 5 o'clock నుంచి యూట్యూబ్ సిరీస్ వస్తుంది. ఆల్రెడీ ఒక ఎపిసోడ్ పెట్టేశాను. ఇప్పుడు నుంచి రెండో ఎపిసోడ్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఈ సిరీస్ మీకు జస్ట్ నాలెడ్జ్ ఒకటే కాదండి, వీడియో షూటింగ్ నేను ఎలా షూట్ చేసుకుంటాను, ట్రైపాడ్ని ఎలా సెట్ చేస్తాను అనేది మీరు వీడియోలో చూడొచ్చు. ఆడియోలో నా లైఫ్ జర్నీ అంతా మీతో, యూట్యూబ్లో నా జర్నీ మొత్తాన్ని మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో 5 o'clockకి వెయిట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.